Praise the Lord. ప్రభుకి మహిమ కలుగునుగాక. ప్రభు కృప మీ అందరికీ సదా తోడే ఉండునుగాక. Good morning, good promise, మంచి వాగ్దానం. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి దినమని నేను విన్నాను. ఈ 14వ తారీఖు ప్రతి సంవత్సరం వరల్డ్ బ్లడ్ డోనర్ డే అని, అనగా రక్తదానం చేసేటువంటి డే అని ఈరోజు ప్రపంచం అంతా ఈ డే జరిపించుకుంటున్నారట. ఈరోజు కూడా చాలామంది రక్తదానాలు చేసే రోజుగా కొంతమంది కూడా ఇస్తారు. మంచిదే, నేను తప్పు పడతలేదు. ఈరోజు కూడా ఇంకొక దినం, ప్రతి నెల రెండవ శనివారం వాగ్దాన భారతదేశ క్షేమము, రక్షణ, స్వస్థతల కొరకు ప్రార్థన జరుగుతుంటుంది. అమలాపురం ఈదరపల్లి chinnamanda దీవెన గ్రౌండ్లో ఇక్కడ కూడా నా ప్రభు స్వస్థపరుస్తున్నాడు. కానీ మీరు నేను అయితే ఈ రక్తాన్ని ఏదో 300 ml దానం చేయగలుగుతాం. కానీ లోకంలో, ప్రపంచంలో ఒకే ఒక ఆయన ఉన్నాడు, తన రక్తమంతా ధారపోసేసాడు. ఆయన తనలో చివర రక్తపు బొట్టు వరకు కూడా కార్చినవాడు, తన బ్లడ్ అంతా డోనర్ చేసినవాడు, అనగా తన రక్తమంతా దానము చేసినవాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. చూద్దాం ఆయన చెప్పిన మాట. యోహాను గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన యెడల మన అన్యోన్య ప్రకారము గలవారై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనం పవిత్రులుగా చేస్తున్నాడు. యేసు రక్తములో చాలా అద్భుతాలు, స్వస్థతలు, ఆశ్చర్యాలు ఉన్నాయి. నెంబర్ 1, మొదటిది, యేసు మన పవిత్రులుగా చేస్తుంది. కొంతమందికి రోగాలు అపవిత్రతను బట్టి, పాపాన్ని బట్టి వస్తాయి. ఎస్, దాని నుంచి శుద్ధి చేస్తుంది, పవిత్రపరుస్తుంది. ఈరోజు చూడండి, ప్రతి రోగానికి ఏ టెస్ట్ అండి? Blood test. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో. అందుకే యేసుప్రభు నీ కొరకు రక్తం కార్చాడు. దేవుని వాక్యం చెప్తుంది, ఆయన పొందిన దెబ్బల చేత, దెబ్బలలోంచి కారుతున్న రక్తము చేత నీకు స్వస్థత. అందుకే యేసు రక్తమే జయం పలుకుతూ ఉంటాం, జయమునిస్తుంది యేసు రక్తం.
చూడండి, తైలం బైబిల్లో రాయబడింది. యాకోబు 5:12 ప్రకారం ఎవరైనా రోగి అయిన వాడికి ప్రార్థన చేసి నూనె రాయండి అని. నూనె ఏంటది? నూనె రక్తముగా మార్చు ప్రభు అని ప్రార్థిస్తారు భక్తులు, దైవజనులు, అభిషేక్తులు. అది నూనె కాదు, యేసు రక్తం. అది యేసు రక్తము వారిని బాగు చేస్తుంది. చాలామంది మేము ప్రార్థన చేస్తుంటే ప్రభా రక్తం లేదు పాస్టర్ గారండి అని, ప్రభా నీ రక్తం బిడ్డకి ఎక్కించును ఆయన. చాలామంది రక్తం కావాలన్నారు, అయ్యగారు బ్లడ్ కావాలన్నారు, పలానా పాజిటివ్ లేదా పలానా గ్రూప్ అని ప్రార్థన చేస్తాం. కొంతమంది అంటారు, పాస్టర్ గారండి దేవుడు అండి అక్కర్లద్దు అన్నారండి, బ్లడ్ అక్కర్లద్దండి అన్నారండి. నిజం, మేము కూడా, నేను ఒకే ఒకసారి నువ్వు ఇచ్చేవాళ్ళు మీరు అడగచ్చు. ఒక హాస్పిటల్, కిమ్స్ హాస్పిటల్ ఇక్కడే ఒక ఆయనకి ప్రార్థన చేయడానికి వెళ్ళాం. నాకు తెలియదు, వెళ్తే 4 పాయింట్లే రక్తం అన్నారు. ప్రభా రక్తం కావాలంటే సహాయం చేయను ఆయన అంటే, ప్రభా ఆత్మ అంది, నువ్వు ఇవ్వచ్చు కదా అని. అవునా, బైబిల్ నాకు రక్తం అంటే ప్రభే తన ప్రాణ రక్తం అంత ఇచ్చేసాడు కదా, నేను ఇస్తానమ్మా నన్ను వద్దండి అంది ఆమె. తన భర్త గారికి బ్లడ్, అదే మొదటిసారి నేనే ఉంటాను. ఆ బిడ్డ రక్తం ఇచ్చాం, బ్రతికించబడ్డాడు. అప్పటి వరకు రక్షణ లేదు, తర్వాత గొప్ప రక్షణ పొందాడు ఆయన. ప్రభు సన్నిధిలో నమ్మకంగా ఎదగడం మొదలుపెట్టాడు ఆయన. చర్చిలో ఇలా కొంతమంది అంటే, ఏమంటే రక్తదానం చేయటం మంచిదని మీకు కూడా చెప్తున్నా, రక్తదానం చేయటం మంచిది. కానీ మనం ఏదో 300 ఇస్తాం, కొంతమందికి ఏమంటే ఇచ్చినా అయిపోతుందంటే ఇలాగ ఇలాగ ఇలాగని. కానీ యేసు రక్తమే నువ్వు స్వీకరిస్తే, యోహాను గారు రాసిన పత్రిక, నా రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడని. ఇప్పుడు రక్తం ఇచ్చినా ఏం చేసినా ఏదో ఒక రోజు చనిపోవాలి. ఇక్కడ పాపముతో చనిపోతే నరకానికి వెళ్ళిపోతారు. యేసు రక్తం అంటే ప్రతి పాపము నుండి మనం పవిత్రులుగా చేస్తుంది. అదే వాగ్దానం. మనం పవిత్రులుగా ఉండటమే గొప్ప వాగ్దానం, దానికి మించిన వాగ్దానమే లేదు. ఆ యేసు రక్తంలో కడగబడ్డావా? యేసు ప్రభువే గొప్ప డోనర్. మొత్తం రక్తం అంతా దారిపోసాడు ప్రపంచ మానవాళి రక్షణ కొరకై, లోకరక్షకుడుగా. ఆయన రక్తంలో ఇంకా కడగబడలేకపోతే కడగబడు, పవిత్రురాలుగా పవిత్రుడుగా చేయబడు. ఇప్పుడే ప్రభు కృపను పొందు, బాప్తీసము పొందు, దేవుని కార్యాలు నీ కుటుంబంలో తప్పక చూస్తూ. మనం చెప్తున్నా, యేసు రక్తము నిన్ను స్వస్థపరుస్తుంది. యేసు రక్తము దెయ్యాల మీద వీటి మీద జయమునిస్తుంది. యేసు రక్తము ప్రతి దానిని శుద్ధి చేస్తుంది. యేసు రక్తం నిన్ను పవిత్రులుగా చేస్తుంది. యేసు రక్తము నిన్ను నిత్య జీవంలోనికి నడిపిస్తుంది. ఈ ప్రపంచ రక్త డోనర్ డే లేదా వరల్డ్ బ్లడ్ డోనర్ డే ఈ విషయంలో ఈ రోజున నువ్వు యేసు రక్తములో కడగబడు.
మనం 10 మంది కూడా సహాయం చేద్దాం. కానీ యేసు సహాయమే గొప్పది. ఆయన రక్తంలో కడగబడదాం, ప్రభు కృపని పొందుదాం. ఇదిగో ఈరోజు జరుగుతున్నటువంటి ప్రార్థనకు రండి, ఇప్పుడే కదిలి రండి, ప్రభు కృపను పొందండి, స్వస్థతను పొందండి, అద్భుతాలు పొందండి, పవిత్రులు కండి, బాప్తిసాలు పొందండి, నిత్య జీవానికి వారసులు అవ్వండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆగనుడా నీకు వందనాలు. అవునయ్యా, ఈరోజు రక్తదానం చేసే దినం మంచిది, కానీ నీవే మందరి కొరకు ప్రాణం పెట్టి రక్తం అంతా దారిపోతుంది. నీకు నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేము ఇచ్చినా ఇవ్వలేకపోయినా నువ్వు కానీ రక్తం కార్చలేకపోతే మాకు ఈరోజు రక్షణ, ఈ భాగ్యము, ఈ విలువ లేదు నాయన. ఈ రక్తంతో ఎంతో మందిని ఇప్పటికే వందల లక్షలాది కోట్లాది మందిని స్వస్థపరచు పవిత్రులుగా చేసావు, నీ రాజ్యవారసులుగా చేసుకున్నావు నాయన. ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఎవరికి పవిత్రులుగా నీ రక్తములో కడగబడలేదు, తప్పకుండా ఉచితముగా నువ్వు ఇస్తున్న రక్తము ద్వారా ఉచితముగానే నీతిమంతులు అవుతారన్నారు. క్రీస్తు యేసు నందలి రక్తము ద్వారా వారు ఉచితముగా నీతిమంతులైనన్నారు. క్రీస్తు రక్తమే మమ్మల్ని నీతిమంతులుగా చేయుచున్నది. ప్రజలు తెలుసుకుని ఇప్పుడు ఈ వాక్యం వింటున్న బిడ్డల జీవితాలు మేలు చేయండి. ఈరోజు జరుగుతున్న ప్రార్థనకు తప్పక తోడుకి రండి. ఈరోజు బాప్తిస కార్యక్రమాలు ఉన్నాయి, తోడుకి రండి. ప్రభు బల ఆరాధన ఉంది, తోడుకి రండి. తప్పిపోకుండా నా ప్రభా లోబడి మోకరించే విశ్వాసము, శ్రద్ధ, ఆసక్తి దయచేయండి. తప్పిపోయి నష్టాన్ని కొని తెచ్చుకోక, నీకు వ్యతిరేకంగా తిరిగి ఉగ్రత పాలవక కృపను పొందుకునే కృప దయచేయండి. పట్టుకోండి ఇప్పుడే ఈ వాక్య వాగ్దానాల ద్వారా మీరే ఆ బిడ్డలున్న ఆయన మంచి కాపరి నడిపించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.